నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. పూర్తి స్థాయి కేబినెట్ కొలువుదీరింది. మంత్రులకు శాఖలు కూడా కేటాయించారు. కానీ తెలంగాణలో మాత్రం Congress సర్కార్ అధికారంలోకి వచ్చి 6 నెలలైనా ఇంకా 6 ఖాళీలు అలాగే ఉండిపోయాయి. తెలంగాణ మంత్రివర్గ విస్తరణ పైన కొంతకాలంగా చర్చలు సాగుతున్నాయి. లోక్సభ ఎన్నికలు ముగియడంతో విస్తరణ ఉంటుందని అనుకుంటున్నా అది ఎప్పుడనేది మాత్రం క్లారిటీ లేదు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే కసరత్తు పూర్తి చేసినట్లు మాత్రం ప్రచారం సాగుతుంది. ఇటీవల ఢిల్లీ వెళ్లిన రేవంత్ అధిష్టానం పెద్దల నుంచి మంత్రివర్గ విస్తరణకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా తీసుకున్నారని అంటున్నారు. కానీ ముఖ్యమంత్రి ఎందుకు వెనకడుగేస్తున్నారనే చర్చలు సాగుతుంది. మంత్రి పదవులు దక్కని వారు అసంతృప్తికి గురవుతారని రేవంత్ భయపడుతున్నారా అనే సందేహాలు నాయకుల్లో కలుగుతున్నాయి. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో Congress 14 సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. లోక్సభ ఎన్నికల్లో అందరూ కలిసి పనిచేసేందుకు కొన్ని ఖాళీలు కావాలనే అలాగుంచినట్లు ప్రచారం జరిగింది. అయితే ఆ వ్యూహం పనిచేయలేదు. మంత్రులు లేని జిల్లాల్లో ఆ పార్టీకి ప్రతికూల ఫలితాలు వచ్చాయి. మంత్రులు లేని చోట ఎవరూ బాధ్యత తీసుకోక పార్టీ ఓటమి పాలైంది. చివరకు 8 స్థానాలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మునుముందు స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే బీజేపీ అనూహ్యంగా 8 పార్లమెంట్ స్థానాలు గెలుచుకుని అందులో 2 కేంద్ర మంత్రి పదవులు దక్కించుకుని దూకుడు మీద ఉంది. Congress ఇలాగే నిర్లక్ష్య ధోరణితో ఉంటే రానున్న ఎన్నికల్లో ఇబ్బందులు తప్పవనే అభిప్రాయాలు సొంత పార్టీలోనే వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిపి 12 మంది మాత్రమే కేబినెట్లో ఉన్నారు. మంత్రివర్గంలో ఇంకా 6 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాధాన్యత దక్కలేదు. మంత్రులు లేని కారణంగానే అక్కడ సీట్లు కోల్పోవాల్సి వచ్చిందని పార్టీ నేతలు అంతర్మథనం చెందుతున్నారు. పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో ఇప్పుడు మంత్రివర్గం పైన ఎందరో ఆశలు పెట్టుకున్నారు. అధిష్టానం ఎప్పుడు 6 గంట కొడుతుందా అని ఆశావాహులంతా వేయ కళ్లతో ఎదురుచూస్తున్నారు. త్వరగా విస్తీర్ణ చేపట్టి పాలనను పరిగెత్తించాలని పార్టీ నేతలు అధినాయకత్వాన్ని కోరుతున్నారట. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 75Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి. మరిన్ని interesting Andhra Telangana political updates కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.